ఇంకా లేదా? తినొచ్చు.
స్టార్ట్ చేసినావా?
స్టార్ట్ చేసిన ఏ లైవ్ తీస్తానంటే నిలబడితే బాగుండు.
అదే నా అన్న తిని ఆడ కాడి ఊపితే కదా ఎన్నో కాడి మామూలు అయితే నాలుగో కాడి అయిపోయి అప్పుడైతే
ఎన్నోది మంది అయిపోయినప్పుడే అది కదా నాలుగోదంటే అవి కదా ప్రకాశం జిల్లా అవి.
కాదు కాదు దాని తర్వాత దాని తర్వాత ఐదో ఐదో కాడి ఐదో కాడి ఐదో కాడి కూర్చోవద్దున్నా చాలా
దాని తర్వాత ఐదా? ఐదు ఐదు ఐదులే కూర్చో.
చీర ఆడేసినాను
స్టాండ్ పెట్టినావు కదా,
పెట్టేసిన.
నేను అలవాటు పడిపోయింది. నేను ఎప్పుడు నిలబడే తీసేది
అన్నం కూడా లే అసలు గ్యాస్ స్టవ్ వస్తుంది ఒకసారి అదే అనిపించాలి, ఇబ్బంది కదా
ఏం కాదు నాకు
గ్యాస్ స్టవ్.
ఎప్పుడంటే అయిపోయే వరకు. పెద్దయా అన్నా.
సరేనా?
Varsha Ongole bulls, Varsha Ongole bulls.
Shri P A G S bulls P Ankal Yadav గారు తురకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కమాండ్. కె ఓబిరెడ్డి గారు టీవీ టవర్ అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు కూడా భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. గొందిపల్లి గ్రామ ప్రజల వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత వారు బయలుదేరి రావాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు తిరునాంపల్లి డోన్ మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా. పద్నాలుగు సిద్ధంగా ఉండాల. సింగర నారాయణ గారు శ్రీరంగం మావిలపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
Varsha Ongole bulls అని కొట్టి వస్తుంది. Varsha Ongole bulls, Ongole bulls.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పి అంకాల్ యాదవ్ గారు తురకపల్లి అండ్ కంబైన్డ్ కె ఓపిరెడ్డి గారు T V tower Anantapuram rural Anantapuram జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరావాల. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు తిరునాంపల్లి డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా. సింగర నారాయణ గారు శ్రీరంగమావిలపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. పదహైదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీరాములు గారు జక్కసానగుంట్ల ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు. వారు బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలి బాబు. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు తిరునాంపల్లి డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. పద్నాలుగు సిద్ధంగా ఉండాలి, పదహైదు కూడా సిద్ధంగా ఉండాల. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదమూడవ జత ఆలస్యం చేస్తున్నారు, మీరు సహకరించాలా మాకు. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలా బాబు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పి అంకాల్ యాదవ్ గారు తురకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు విజయలక్ష్మి నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓబిరెడ్డి గారు T V tower Anantapuram rural Anantapuram జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
పి శ్రీనివాసులు గారు, మొత్తం ముప్పై జతలండి.
పదమూడవ జత వారు బయలుదేరావాల. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు, తిరునాంపల్లి, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలా. పద్నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. సింగర నారాయణ గారు, శ్రీరంగ మావిళ్ళపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. డీజీఆర్ బుల్స్ శైలి శ్రీరాములు గారు, కనగుట గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. పదహారు వారు కూడా సిద్ధంగా ఉండాలి. సాగి.